మన కుతుకులూరు గ్రామానికి సంబంధించిన నాయకులకు, కార్యకర్తలకు, వాలంటీర్లకు, బూత్ ఏజెంట్లకు, అదేవిధంగా బూత్ కన్వీనర్లకు, సచివాలయం కన్వీనర్లకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి కుతుకులూరు గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నేను చెప్పడమే కాదు, నియోజకవర్గం అందరికీ కూడా తెలుసు. కుతుకులూరు అంటేనే ఒక స్పెషల్ బ్రాండ్ అది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే కుతుకులూరు సత్తా ఏంటనేది రెండు వేల పద్నాలుగులోనే చూపించారు. అదేవిధంగా పంతొమ్మిదిలో కూడా రికార్డు మెజార్టీ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా మంచి మెజార్టీ ఇస్తానని మన నాయకులు, కార్యకర్తలు చెప్పారు. మరి మీ అందరికీ కూడా తెలుసు, మీ అందరి సహకారంతో గ్రామంలో నా వంతు సహకారం అభివృద్ధికి ఏ రకంగా చేశాను అన్నది జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు. ఇన్ని చేసిన తర్వాత కూడా డెఫినెట్గా మనం మెజార్టీ ఎక్స్పెక్ట్ చేయడంలో మాత్రం ఆశ అత్యాశ కాదని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన నాయకులు, నాయకుడు గారు అనండి, ప్రెసిడెంట్ గారు అనండి, లేకపోతే పెద్దోడు అనండి, లేకపోతే పుల్లుడి గారు అనండి, ఇటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి మిమ్మల్ని కలుస్తాం, మన వాళ్ళందరూ కూడా కలుస్తాం అంటున్నారు. వద్దు, అందరినీ ఇక్కడికి వచ్చి కలవడానికి అయితేనే బాగుంటుంది, అందు గురించి అని ఇక్కడికి వస్తాను, ఒక రోజు నేనే వస్తానని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చి కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే చాలా గ్రామాల్లో చూసాం, ఏదో రకంగా గొడవలు సృష్టించి, ముఖ్యంగా మహిళలు ఎక్కువ పోలింగ్ ఉంది. గొడవలు ఎప్పుడైతే సృష్టించారో గలాటాన్ని బట్టి ఈ మహిళలందరూ కూడా ఆడవారు వెళ్ళిపోతారు, ఎందుకు ఈ గొడవల్లో మనకు ఓటు ఎందుకులే అని. వాళ్ళందరూ డిస్టర్బ్ అయ్యిందంటే మనకి మైనస్ వాళ్ళకి ప్లస్ అవుతున్న ఉద్దేశంతో ప్రతి గ్రామంలోనూ కూడా ఏదో రకంగా గొడవలు పెట్టుకోవాలని వాళ్ళ ప్రయత్నం చేశారు. అయినా కూడా మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడ సమయం కోల్పోకుండా పోలింగ్ బాగా అయ్యేలా చూశారు. పోలింగ్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక విచిత్రమైన విషయాన్ని తీసుకొచ్చారు. మహిళలు ఎక్కువగా వచ్చారు కాబట్టి మేమే గెలుస్తాము. అసలు మహిళలు ఎందుకు ఎక్కువ వచ్చారు? దానికి కారణం ఏంటి? వాళ్ళ హయాంలో మహిళలకు చెప్పింది ఏదైనా వాగ్దానాలు చేసింది ఏదైనా చంద్రబాబు నాయుడు నెరవేర్చాడా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ పథకమైనా కూడా మహిళలకు ఇచ్చారు, మహిళలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు. కాబట్టి మహిళలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎందుకు వేస్తారు? కానీ ఏదో రకంగా కౌంటింగ్ అయ్యే వరకు కూడా వాళ్ళ కార్యకర్తలు చేజారిపోకుండా వాళ్ళు చెప్పే విధానం ఇది. మీకు ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తాను. మాజీ ఎమ్మెల్యే మొన్న ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఇరవై వేలు మెజార్టీతో నేను గెలుస్తానని ఇచ్చాడు. అది ఎంతవరకు వాస్తవం అన్నది అందరికీ తెలుసు. అంతెందుకు, పోయినసారి ఎలక్షన్లో కూడా రేపు కౌంటింగ్ అనగా కూడా నాలుగు వేలు మెజార్టీతో గెలుస్తున్నావు అన్నాడు. అంటే అక్కడ దాంట్లో కూడా చిన్న లాజిక్ ఉంది. ఆ మెజార్టీ అని చెప్పకపోతే కౌంటింగ్ వాళ్ళు ఏజెంట్లు కూడా రారు. దాని గురించే పోయినసారి ఎలక్షన్ ముందే డిసైడ్ అయిపోయింది, అయినా కూడా నాలుగు వేలు మెజార్టీ అని చెప్పాడు. అంటే కౌంటింగ్ ఏజెంట్లు రావాలంటే ఏదో రకంగా ఒక అందరినీ కూడా ఏదో ఒక మెస్మరైజింగ్ చేసినట్టుగా ఏదో గెలిచేస్తున్నాం గెలిచేస్తున్నాం అని హిప్నటిజం అంటారు చూడండి, ఆ రకంగా అనమాట కార్యకర్తలు చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు ఏం చేసినా కూడా గెలుపు ఎవరిది, ముఖ్యమంత్రి ఎవరు కావాలి, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు కావాలన్నది ప్రజలు డిసైడ్ చేశారు. రేపు నాలుగో తారీఖున తెలుస్తుంది. అందులో మాత్రం ఏ రకమైన సందేహం లేదు. ఇంకోటి కూడా చెప్తాను, నేను మీ గ్రామానికి నా వంతు సహకారం మా స్థానిక నాయకులతో చేశాను. కానీ ఎప్పుడూ కూడా అక్రమ కేసులు పెట్టి వాళ్ళకి సంబంధం లేకపోయినా నువ్వు బెట్టింగ్ ఆడుతున్నావు, మా పార్టీలోకి వస్తావా, లేదంటే ఈ రెండు లక్షలు ఇస్తావా, ఈ మూడు లక్షలు ఇస్తావా అని ఎప్పుడు కూడా ఎవరిని కూడా బెదిరించి అదిరించి ఆ టైప్ ఎప్పుడూ కూడా చేయలేదు. అదేవిధంగా మరి మీరు అమౌంట్ ఇవ్వకపోతే నువ్వు ఇంకా వడ్డీ వ్యాపారం చేస్తున్నావు, నీకు కాల్మనీ కేసు ఐదు లక్షలు ఇస్తావా పది లక్షలు ఇస్తావా అని కాల్మనీ కేసుల్లో కూడా మీ గ్రామం నుంచి కూడా ఏ రకంగా దోచేసాడా అన్నది అందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా కృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా ముస్లింలకు సంబంధించిన మరి స్థలానికి శ్మశానానికి సంబంధించింది ఏదైతే మరి కొంటామని చెప్పో సూర్యమంగా దగ్గర ఉంటే అప్పటికప్పుడు మళ్ళీ తెప్పించేసి ఐదు లక్షల చిల్లర మరి ఏ రకంగా వాడేసాడా అన్నది అందరికీ కూడా తెలుసు. ఎప్పుడు కూడా అటువంటి ఎప్పుడు కూడా మా ఎమ్మెల్యే ఎలా చేశాడని మిమ్మల్ని ఎప్పుడు కూడా మీకు తలవంపులు తెచ్చేలాగా ఎప్పుడు కూడా నా ఐదేళ్లలో కూడా నేను ప్రయత్నం చేయలేదు చేయలేదు చేయబోను కూడాను అటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఏది చేసినా నా వంతు అవుతే సాయం చేశాను, అవ్వకపోతే దండం పెట్టి తప్పుకుంటాను. కానీ ఇంకో రకంగా మాత్రం కూడా ఎప్పుడూ చేయలేదు, భవిష్యత్తులో కూడా ఆ రకంగా చేయనని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు వెన్నంటున్న మీ అందరికీ కూడా కార్యకర్తలకు, నాయకులకు, బూత్ ఏజెంట్లకి, అదేవిధంగా బూత్ కన్వీనర్లకి, వాలంటీర్లకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.